నమస్కారం, ఐసీ newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఈరోజు కేంద్రంలో మోడీ పాలన చేస్తూ ఉంది. కాబట్టి ఎన్డీఏ కూటమిని సవినయంగా ఆశీర్వదించండి. అట్లాగే అవనిగడ్డ అసెంబ్లీ అసెంబ్లీకు మన అందే శ్రీరామ్మూర్తి గారు, అట్లాగే పార్లమెంటుకు గొల్లి కృష్ణ గారు హస్తం గుర్తుపై పోటీ చేస్తున్నారు. వారి ఎన్నికల గుర్తు హస్తం. ఈ హస్తం గుర్తుపై ఓట్లిచ్చి వారిని అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించాలని చెప్పి ఓటర్ మహాశయులకు సవినయంగా మనం చేస్తా ఉన్నాం.
దాన్ని నువ్వు గెలుకుతున్నావు అనుకున్నావు, దాన్ని గెలుకురా.
ఇప్పుడు మన
మండల ప్రెసిడెంట్ గారు రాఘవులు గారు, అలాగే మండల ప్రెసిడెంట్లు కోడూరు ముత్తిరెడ్డి వెంకటేశ్వరరావు, నాగాయలంక భీమా శ్రీనివాసరావు, అలాగే మీ ఊరు సుబ్బారావు గారు జిల్లా వైస్ ప్రెసిడెంట్ నియమించడం జరిగింది. అలాగే మీ అందరి ఆశీర్వాదంతో మేము ముందుకు రావడం జరిగింది. మమ్మల్ని ఒక్కసారి ఆశీర్వదించి మీ అమూల్యమైన ఓట్లు వేసి గెలిపించాలని ప్రార్థన చేస్తూ జై షర్మిలారెడ్డి, జై జై కాంగ్రెస్. కల్లేపల్లి నా అన్నదమ్ములకు, నా అక్క చెల్లెలకు అందరికీ నా నమస్కారం. వైఎస్ షర్మిలారెడ్డి గారు అన్నయ్య, మీరు అవనిగడ్డ అవనిగడ్డ నియోజకవర్గ అభ్యర్థిగా మన మిత్ర పార్టీలు సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ పార్టీల తరఫున మిమ్మల్ని నియమిస్తున్నామన్నయ్య.
నా కారు కడుక్కో, డబ్బులు ఉన్నాయి.
జాగ్రత్త చేయండి, భయపడొద్దు వైసీపీ కానీ తెలుగుదేశం కానీ జనసేన కానీ అని నన్ను పంపించడం జరిగింది. అదే విధంగా అన్ని మండలాలు తిరగడం జరుగుతుంది. ఈ రోజు మీ మోపిదేవి మండలం మీ పెదకల్లేపల్లి గ్రామంలో తిరగటం జరుగుతుంది. మీరందరూ నాకు మన గొల్లు కృష్ణ గారికి, బందరు పార్లమెంటు అభ్యర్థి గొల్లు కృష్ణ గారికి హస్తం గుర్తుపై ఇద్దరిది ఒకటో నెంబర్ వచ్చింది బ్యాలెట్ దీంట్లో, అది గుర్తుపెట్టుకుని మీ ఆశీర్వాదంతో మా ఇద్దరిని గెలిపించాలని. అలాగే మీకు ఒక చిన్న రిక్వెస్ట్, ఎందుకంటే వైసీపీ పరిపాలన చూశారు, తెలుగుదేశం పరిపాలన చూశారు, ఒక్క అవకాశం ఏంటి నాకు, వాళ్ళిద్దరిని మించి చేస్తా, వాళ్ళు చేయలేని పనులు కూడా నేను కంప్లీట్ చేస్తానని చెప్పి వాగ్దానం చేస్తాను మీ అందరు.